So freshers software job కొట్టాలి అంటే ఏం చేయాలి? వాళ్ళు ఎలాంటి ట్రైనింగ్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందా, లేకుంటే తమని తాము ఎలా అప్గ్రేడ్ చేసుకోవాలి?
సో క్వాలిఫికేషన్ అంటే కనుక it's complete different ఉంటుంది. ఫ్రెషర్స్కి వచ్చేసరికి we won't expect anything. Programming మీద బేసిక్స్ అయితే వచ్చిండు, మాట్లాడటం వచ్చు, వీటిని అయితే చూస్తాం. But it comes to an experienced person, ఇది డిఫరెంట్ ఉంటుంది. ఎంత డెప్త్ ఆఫ్ నాలెడ్జ్తో ఉన్నారు, ఎంత బాగా ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయగలరు, సో వీటి మీద మెయిన్గా ఉంటుంది.
సో ఫ్రెషర్స్ Software Job కొట్టాలి అంటే ఏం చేయాలి? వాళ్ళు ఎలాంటి ట్రైనింగ్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందా, లేకుంటే తమని తాము ఎలా అప్గ్రేడ్ చేసుకోవాలి? మనతో పాటుగా ఉన్నారు జషారా నుంచి SaiRam గారు. నమస్తే అండి.
నమస్తే మేడం.
సో యూజువల్గా మీకంటూ కొన్ని రిక్వైర్మెంట్స్ పెట్టుకుంటారు. క్యాండిడేట్స్ ఈ హైలీ క్వాలిఫైడో లేకుంటే వాళ్ళకండి కొన్ని స్కిల్స్ అనేవి ఉండాలి అనుకుంటే దానికి మమ్మ మమ్మల్ని మేము అప్గ్రేడ్ చేసుకుంటున్నాము, మేము ట్రైనింగ్ తీసుకుంటాము అనుకుంటారు. బట్ మీరు క్వాలిఫికేషన్ అంటే ఏం చూస్తారు?
సో క్వాలిఫికేషన్ అంటే కనుక it's complete different ఉంటుంది. ఫ్రెషర్స్కి వచ్చేసరికి వాళ్ళకి we won't expect anything. Just వాళ్ళ కాలేజ్ నుంచి వచ్చారు, they know basic communication, programming మీద బేసిక్స్ అయితే వచ్చిండు, మాట్లాడటం వచ్చు, వీటిని అయితే చూస్తాం. But it comes to an experienced person, ఇది డిఫరెంట్ ఉంటుంది మేడం. ఎక్స్పీరియన్స్డ్ పర్సన్ అంటే కనుక వాళ్ళు ఎంత డెప్త్ ఆఫ్ నాలెడ్జ్తో ఉన్నారు, సో ఎంత బాగా ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయగలరు, సో వీటి మీద మెయిన్గా ఉంటుంది. సింపుల్గా చెప్పాల్సి వస్తే ఒక సింపుల్ టాస్క్లు సాల్వ్ చేసే వాళ్ళకి ఎంట్రీ లెవెల్ జాబ్స్ ఉంటాయి. మల్టిపుల్ సింపుల్ టాస్క్లు సాల్వ్ చేసే వాళ్ళకి కొంచెం మీడియం జాబ్ వస్తుంది. లేదు హార్డ్ టాస్క్లు సాల్వ్ చేసే వాళ్ళకి కూడా కొంచెం మీడియం లెవెల్లోనే పే వస్తుంది. బట్ మల్టిపుల్ హార్డ్ టాస్క్లు సాల్వ్ చేసే వాళ్ళకి హయ్యర్ లెవెల్లో పే వస్తుంది. సో సింపుల్ టాస్క్ అంటే like we can say an operations executive, so who can compile the data and who can store the data, like కొంచెం కమ్యూనికేషన్ చేసిన వాళ్ళు, ఇవన్నీ సింపుల్ సింపుల్ టాస్క్. వీళ్ళకి ఏంటంటే ఎంట్రీ లెవెల్ శాలరీస్ ఇస్తాం. బట్ సింపుల్ టాస్క్లో ఎక్కువగా హ్యాండిల్ చేయగలరు. సో ఆపరేషన్స్ హ్యాండిల్ చేయటం, సైమల్టేనియస్లీ టీమ్స్తో మేనేజ్ చేయటం, వెండర్స్ని కమ్యూనికేట్ చేయటం, సో బిజినెస్ రిక్వైర్మెంట్స్ని చూడటం, సో ఇవన్నీ ఏంటంటే కొంచెం సింపుల్ టాస్క్ కానీ సైమల్టేనియస్గా చాలా సింపుల్ టాస్క్లు చేయగలరు అనుకోండి. వాళ్ళు ఏంటంటే కొంచెం మీడియం ప్యాకేజ్కి అయితే వెళ్తూ ఉంటుంది. లేదు ఒక హార్డ్ ప్రాబ్లమ్ సాల్వ్ చేయటం, సో నాకు ఒక సాఫ్ట్వేర్ డిజైన్ చేయాలి, సో ఈ డిజైన్ ఎలా చేయాలి, మొత్తం ఎండ్ టు ఎండ్ వాళ్ళు చేయగలరా లేదా, సో చేయగలంటే they are good. So నాకు ఒక హార్డ్ టాస్క్ వాళ్ళు సాల్వ్ చేస్తున్నారు, hard problem, then they will get a decent pay. అలాంటి హార్డ్ ప్రాబ్లమ్స్ని చాలా ఎక్కువ నెంబర్ని సాల్వ్ చేయగలిగితే then they will get very good pay. ఇలా వాళ్ళు ఎవరంటే సీనియర్ టెక్నికల్ మెంబర్స్ ఉంటారు, వాళ్ళు మల్టిపుల్ ప్రా ప్రాజెక్ట్స్ని సైమల్టేనియస్లీ హ్యాండిల్ చేయగలరు, వాళ్ళకి కాంప్లెక్స్ ప్రాబ్లమ్స్ కూడా సొల్యూషన్స్ ఇవ్వగలరు. సో ఈ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ ఏ లెవెల్లో ఇస్తున్నారు అండ్ ఎంత హార్డ్నెస్కి ఇస్తున్నారు అన్న దాని మీద ఉంటుంది. మేము ఫ్రెషర్స్ నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తామంటే జస్ట్ చిన్న చిన్న టాస్క్లు ఇస్తాం. సో ఈ ప్రోగ్రామ్ రాయండి, ఇది మనకి ఇలా అవసరం, సో ఆ ప్రోగ్రామ్ని వాళ్ళు రాయగలగాలి.
సో దానికి మనం ఎంత ఎఫెక్టివ్గా రాయగలుగుతున్నారు, అండ్ డౌట్ వస్తే వాళ్ళు ఆగిపోతున్నారా లేదా, సో అది ఒక్కటే మేము మెయిన్గా చూస్తూ ఉంటాం. ఇది మీరు కోచింగ్ తీసుకుంటే రాదండి, రియల్ టైం మీరు ప్రాజెక్ట్ చేస్తే వస్తూ ఉంటుంది. సో ఎందుకంటే కోచింగ్ తీసుకునేటప్పుడు ఏంటంటే వాళ్ళు చెప్తూ ఉంటారు, బోర్డు మీద మీరు రాస్తూ ఉంటారు బుక్లో, అంతే తప్ప రియల్ టైం ఎక్స్పీరియన్స్ ఎక్కడ రాదు. సో మీకు మనకి సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో ఎప్పుడు నేను చెప్పిన ఈ బేసిక్ ప్రిన్సిపల్ మీద ఆధారపడి ఉంటుంది. ప్రాబ్లం ఎంత కష్టమైంది, మీరు ఎన్ని ప్రాబ్లమ్స్ హ్యాండిల్ చేయగలరు. సో అసలు ప్రాబ్లమ్ హ్యాండిల్ చేయాలంటే మీరు రియల్ టైం ఎక్స్పీరియన్స్కి దిగాల్సిందే. రియల్ టైం ఎక్స్పీరియన్స్కి దిగకుండా మీరు ఎంత బాగా చేసినా కానీ మీకు జాబ్ వచ్చే ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటాయి. సో మీరు ఇక్కడ మెయిన్గా చేయాల్సింది ఏంటంటే, ఇప్పటి వరకు నాకు తెలిసి చాలామంది కోచింగ్ మీద ఎక్కువగా స్పెండ్ చేస్తున్నారు. కోచింగ్ మనకి బేసిక్ అవగాహన వరకే అండి. ఫర్ ఎగ్జాంపుల్, నేను పైథాన్ నేర్చుకోవాలనుకుంటున్నాను, నాకు పైథాన్లో సింటాక్స్ తెలియదు. సో నాకు పైథాన్లో syntax, basic level of programming వీటి వరకు మనం నేర్చుకుంటాం. తర్వాత అసలు ఇండస్ట్రీకి ఏం కావాలి, పైథాన్లోనే ఏమున్నాయి, సో దాని మీద మనం నేర్చుకుంటాం. తర్వాత రియల్ టైం ప్రాబ్లమ్స్ మనం వెతుక్కోవాలి. రియల్ టైం ప్రాబ్లమ్స్ మనం సాల్వ్ చేయడానికి మనం వెళ్ళాలి. మనం కంపెనీస్కే వెళ్ళాల్సిన అవసరం లేదండి. ఈవెన్ మనం ఆ కాలేజెస్లో థర్డ్ ఇయర్ ఫోర్త్ ఇయర్ చేసే వాళ్ళు కూడా చేయొచ్చు. సో కాలేజ్కి ఒక వెబ్సైట్ క్రియేట్ చేయండి, లేదు వాళ్ళ కాలేజెస్లో చాలామంది ఫెస్ట్ జరుగుతూ ఉంటాయి, ఫెస్ట్స్కి ఒక రిజిస్ట్రేషన్ కింద ఒక వెబ్సైట్ తయారు చేయండి, మొత్తం ఆ ఆర్గనైజేషన్ మొత్తానికి మీరు సాఫ్ట్వేర్ ఇవ్వండి. సో ఒకళ్ళ వల్ల ఇది కాదు, ఓ టెన్ మెంబర్స్ స్టూడెంట్స్ కలిపి మీరు ఆర్గనైజ్ చేయండి బ్యాక్ ఎండ్లో. సో ఇవి రియల్ టైం ప్రా ప్రాజెక్ట్స్. అంటే రియల్ టైంలో వాళ్ళకి ఫెస్ట్ ఉంది, దాన్ని వాళ్ళు ఎలా హ్యాండిల్ చేయాలనుకుంటున్నారు ఇన్ఫర్మేషన్ని, అది వాళ్ళు హెల్ప్ చేస్తే అది రియల్ టైం వస్తుంది. ఇప్పుడు వాళ్ళకి ఏంటంటే నిజమైన ఛాలెంజెస్ వస్తాయి. సో డేటా ఎలా స్టోర్ చేసుకోవాలి, వాళ్ళు ఏదో అనుకుంటారు ఒక ఫార్మెట్, తర్వాత డేటా రిట్రీవ్ చేసుకునేటప్పుడు ప్రాబ్లం వస్తుంది, ఓకే ఇది తప్పు అని చెప్పేసి మళ్ళీ వెనక్కి వచ్చి మారుస్తారు. నెక్స్ట్ టైం ఇలాంటిది ఏదైనా వచ్చింది అనుకోండి, ఓకే అప్పుడు మిస్టేక్ జరిగింది ఇప్పుడు చేయకూడదు అని చెప్పి వెంటనే మార్చుకుంటారు. సో రియల్ టైం ఎక్స్పీరియన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. సో మీకు ఇలా రియల్ టైం ఎక్స్పీరియన్స్ కావాలంటే సో ఇండస్ట్రీ రెడీనెస్ కోసం we are giving an opportunity. So you can contact us and we'll provide an real time opportunity. So ఇక్కడ మీరు రియల్ టైమ్గా ప్రాజెక్ట్స్ అనేది డెవలప్ చేస్తారు.
Yeah.
So it is only for four to six months period. So ఇది మోస్ట్లీ ఎవరికి సూటబుల్ అవుతుందంటే థర్డ్ ఇయర్ ఆర్ ఫోర్త్ ఇయర్లో చదువుకునే వాళ్ళకి it's completely suit అవుతుంది. And it is an office oriented అండి, మీరు ఆఫీస్కి రావాల్సి వస్తుంది.
సో అక్కడ కాలేజ్ చేసుకుంటూనే third year, fourth year classes attend అవుతూనే ఈ కోర్సులో కూడా జాయిన్ అవ్వచ్చు.
Yeah, it's not a course అండి, we can see as an industry readiness program.
Okay.
So ఇక్కడ ఏంటంటే మనం రియల్ టైంలో మనం సాఫ్ట్వేర్ డెవలప్ చేస్తాం. సో మీకేంటంటే ఈ ప్రోగ్రామ్ చేసిన తర్వాత మీకు రియల్గా ప్రాజెక్ట్స్ ఎలా ఉంటాయి, సో టీమ్స్ ఎలా కమ్యూనికేట్ చేయాలి, అండ్ మీరు చేసిన ప్రాజెక్ట్ మీద మీకు ఎంత నాలెడ్జ్ ఉంది, సో ఇవన్నీ మీకు మీ రెజ్యూమ్లో యాడ్ అయిపోతాయి.
ఓకే.
నేను చూసింది ఏంటంటే చాలామంది మీ ప్రా రెజ్యూమ్లో రాసిన ప్రాజెక్ట్ గురించి చెప్పమంటే వాళ్ళు నేర్చుకున్నది ఏంటంటే థీరీగా బట్టి బట్టిని చెప్తారు, బట్ రియాలిటీలో చేసింది వర్సెస్ మనం బట్టి పట్టిన దానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. సో మీరు నేర్చుకొని మీరు డెవలప్ చేస్తారు కాబట్టి మీరు ఈజీగా దీన్ని తీసుకోగలరు.
సో ఇప్పుడు మీరు third year, fourth year students apply చేసుకోవచ్చు అన్నారు కదా, ఎవరైనా అప్లై చేయొచ్చా అందరూ?
Yeah, third year, fourth year, దీంతో పాటు who came out of college,
Okay, complete అయిపోయిన వాళ్ళు కూడా
విత్ ఇన్ వన్ ఇయర్ వాళ్ళు కూడా ట్రై చేయొచ్చు madam. But only thing is that they should know the basics. So for example ఒక ప్రైమ్ నెంబర్ ప్రోగ్రామ్ రాయటం, ఒక నెంబర్కి ఫ్యాక్టోరియల్ కనుక్కోవటం, ఎల్సిఎం కనుక్కోవటం, ఇలా సింపుల్ సింపుల్ ప్రోగ్రామ్స్ ఓన్గా రాయగలిగిన వాళ్ళు కావాలి.
ఓకే.
సో వాళ్ళకి ఏంటంటే we'll give and direct industry training. So ఈ ట్రైనింగ్ తీసుకుంటే కనుక మీకు జాబ్ వచ్చే chances two hundred to three hundred percent increase అవుతాయి. సో ఇక్కడ మీకు ఏమవుతుందంటే టైం సేవ్ అవుతుంది. సో చాలామంది నేను చూస్తుంటాను, కాలేజ్ అయిపోయిన తర్వాత one year two years trainings మీద ఎక్కువగా పెడుతూ ఉంటారు. దానికన్నా మీరు ఇలాంటి కంపెనీస్లో ఇంటర్న్షిప్స్, ఇలా ఇండస్ట్రీ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ అటెండ్ అయితే కనుక ఈజీగా ఫోర్ ఫైవ్ మంత్స్లో మీకు జాబ్ వస్తుంది. ఈవెన్ చాలామందికి ప్రీ ప్లేస్మెంట్ ఆఫర్స్ మేము చూసాం. I seen many companies H R వాళ్ళు ఏంటంటే they are talent కోసం చాలా వెయిట్ చేస్తున్నారు. మీరు కనుక ఇంటర్న్గా అక్కడ వెళ్ళి మీ టాలెంట్ మీరు చూపించుకున్నారనుకోండి, ఈజీగా they will give P P O offer. So మీరు కూడా ఈ ఆపర్చునిటీని అయితే యూస్ చేసుకొని మీకు హైదరాబాద్లో ఉన్న వాళ్ళైతే కనుక you can directly contact us.
Thank you అండి, thank you.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.